Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం పద్నాలుగో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో ANATAPURAM టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా ANATAPURAM టమాటా మార్కెట్లో stock చూసుకుంటే లక్ష పదివేలు stock రావడం జరిగింది. One lakh ten thousand stock. నిన్నటితో పోలిస్తే stock ఈరోజు నలభై ఏడు వేలు తక్కువగా వచ్చింది. ఇక ANATAPURAM మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే థర్డ్ క్వాలిటీ కాయలు ఇరవై రూపాయల నుంచి మొదలై యాభై, అరవై, వంద రూపాయల వరకు థర్డ్ క్వాలిటీ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు వంద రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, రెండు అరవై, రెండు వందల డెబ్బై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు ANATAPURAM మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు వేయడం జరిగింది, టూ సెవెంటీ రూపీస్. నిన్నటితో పోలిస్తే మార్కెట్ టాప్ రేట్ ముప్పై రూపాయలు తగ్గింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.